అమ్మాయి మాధవి.
ఆంటీ గారు మీరా? రండి.
ఏం చేస్తున్నావు? నిన్న మొన్న చాలా బిజీగా ఉన్నట్టున్నావే.
అవునా ఆంటీ, చుట్టాలు ఉన్నారు, అందుకే బిజీగా ఉన్నా.
అవునా? ఇంతకీ ఎవరు చుట్టాలు?
మా పిన్ని వాళ్ళ కొడుకు కోడలు ఆంటీ.
అవునా? ఇంతకీ ఎందుకు వచ్చారు? ఊరికే వచ్చారా లేకపోతే ఏదన్నా పని ఉండొచ్చారా?
ఊరికే ఆంటీ, పిల్లలకి సెలవులని చూసి వెళ్దామని వచ్చారు.
అవునా? పిల్లలతో చాలా బిజీ అయి ఉంటావే, పని కూడా బాగా ఎక్కువే ఉంటుంది అనుకుంటాను.
అవునా ఆంటీ.
అమ్మ మాధవి, అన్నట్టు ఒక విషయం ఎప్పుడు అడుగుదాం అనుకుంటూ మర్చిపోతున్నాను. ఇంతకు మీ వారి పేరేంటి?
సూర్యం ఆంటీ.
సూర్యమా? అదే ఎప్పుడు అడుగుదాం అనుకుంటూ అడగలేదు. ఇంతకు మీ పిన్ని కొడుకు కూడా వచ్చారు కదా, వాళ్ళకి ఎంతమంది పిల్లలు?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఆంటీ.
అవునా? అవునుగా, నేను దాని నుంచి చూస్తున్నాను, ఏం రాస్తున్నావు?
అదే ఆంటీ, బిజీగా ఉన్నాను కదా, అన్నీ ఇంకా లెక్కలు సరుకులు ఇంకా ఏంటి అవన్నీ రాసుకుంటున్నా ఆంటీ.
అవునా? సరే అమ్మా, రాసుకో.
ఇంతకీ మీరు ఏ పని మీద వచ్చారా ఆంటీ?
అదేంటమ్మా అలా అంటావు? ఏ పని లేకపోతే రాకూడదా ఏంటి? అయినా పక్క పక్కనే ఉంటున్నాం కదా.
రాకూడదని కాదా ఆంటీ, నాకు ఈయన వచ్చే టైం అయింది ఆఫీస్ నుంచి, ఇంకా వంట పని అవ్వలేదు. అందుకే ఇంకా మీరు వెళ్తా ఏంటి ఏ పని మీద వచ్చారో తెలుసుకుంటే నా పని నేను చేసుకుందామని.
అదేం లేదమ్మా, ఊరికే టైం పాస్ కోసం వచ్చాను. నీకు వంట ఉంటే వెళ్ళి చేసుకో, నేను ఈ లోపల టీవీ చూస్తూ కూర్చుంటానులే. నీ పని నువ్వు చేసుకో, పర్వాలేదు. అన్నట్లు అదే చూస్తా, ఒక కప్పు కాఫీ తెచ్చివమ్మా, నేను టీవీ చూస్తూ కూర్చుంటాను.
సరే ఆంటీ. ఇంకోండి ఆంటీ గారు.
Thank you అన్నా.
వచ్చారా?
ఏంటి ఆ గోలా? టీవీ పెట్టుకొని ఆమె ఏం చేస్తున్నారు?
ఏం చేయనండి, ఎంత చెప్పినా అసలు ఇందాక నుంచి విసిగిస్తుంది.
అవునా?
వెళ్ళిపో అని ఇండైరెక్ట్గా చెప్పినా తనకు అర్థం అవ్వట్లే.
అవునా?
అన్ని యక్ష ప్రశ్నలు అసలు నాకు నా వల్ల కావట్లే. అసలు ఏం చేయాలో అర్థం కాక ఇంకా వంట చేస్తున్నాను వచ్చి.
ఏంటి నా గోలేంటి అసలు?
ఏ నేను ఉంటే ఏమైంది, నీ పని నువ్వు చూసుకొని నేను టీవీ చూస్తా అంటుంది.
అవునా?
పని ఉంది, వాళ్ళకి ప్రైవసీ ఇవ్వాలి, వాళ్ళకి స్పేస్ ఇచ్చేయాలని అర్థం చేసుకోకుండా అట్లా చేస్తే నేను ఏం చేయను చెప్పండి. డైరెక్ట్గా కాకపోయినా మా దాదాపు అర్థమయ్యేలాగే చెప్పా. అయినా తను వినకుండా పర్లేదులే నేను ఉంటాలే, నేను టీవీ చూస్తాలే అంటది. ఇంకా నాకున్న పనులు నాకు సరిపోవని టీ పెట్టి అమ్మా, కొంచెం నీళ్ళు అమ్మా, ఇంకా ఇది ఒక ఎక్స్ట్రా పనులు నాకు.
అవునా?
నేను చెప్పా కూడా మా ఆయన వచ్చే టైం అయిందండి, వంట చేసుకోవాలని కూడా చెప్పా.
ఇప్పుడే కాదు, నేను ఆల్రెడీ 2-3 సార్లు చూశాను. ఊరికి వచ్చి విసిగిస్తామంటారు కదా. నేను చెప్తా,
అవునండి, ఏదో పక్కనోళ్ళు కదా అని ఏదో ఇది చేస్తుంటే మరీ ఇది అయిపోతుంది.
నేను చెప్తా ఉంది. నేను నా సంగతి నేను చూసుకుంటా ఉంది. కాంతమ్మ గారు బాగున్నారా?
బాగున్నాను అబ్బాయి, మీరు బాగున్నారా?
బాగున్నానండి, బాగున్నాను. మనం మాట్లాడేటప్పుడు మధ్యలో ఈ ఫోన్ ఇది ఎందుకండి, టీవీ ఎందుకండి? కాంతమ్మ గారు, ఎంతమంది పిల్లలండి మీకు? ఎప్పటి నుంచో మీరు పక్కనే ఉంటున్నారు కానీ మీతో మాట్లాడడానికి కుదరట్లేదు. మీకు ఎంతమంది పిల్లలండి?
నలుగురు.
నలుగురా? ఆహా, ఈ కాలంలో కూడా నలుగురు అంటే పర్లేదండి. తెచ్చావా కాఫీ? కాఫీ ఎలా ఉంది? కాఫీ ఎలా పెడుతున్నారుగా?
బాగుంది.
బాగుందా? మా ఆవిడ కాఫీ బ్రహ్మాండంగా పెడుతుందండి.
అందుకే అడిగాను తను బాగా పెడుతుందని.
అబ్బో, సూపర్. టీ తాగుతారండి మీరు?
తాగాను, ఇప్పుడే తాగాను.
కాఫీ కదా, టీ కూడా తాగుతారా?
తాగుతా.
అవునా? ఇంతకీ మీకు ఎంతమంది పిల్లలండి?
చెప్పాను కదా, నలుగురు పిల్లలు.
నలుగురు. ఆహా, ఓహో. నలుగురు పిల్లలు ఏం చేస్తుంటారండి?
ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు.
ఆహా,
ముగ్గురు పెళ్ళిళ్ళు అయిపోయాయి.
ఆహా, ఇంకా ఏం రాలేదా?
చిన్నదానికి ఇంకా కాలేదు.
ఎందుకు చేయలేదు ఇంకా మరి?
అదేంటబ్బాయి అలా అడుగుతావు, మంచి సంబంధాలు దొరకాలి కదా.
ముగ్గురు దొరికినప్పుడు నాలుగు అమ్మాయి దొరకదా అని దొరకలేదా ఇది? అందుకే అమ్మాయి పేరేంటండి?
అమ్మాయి పేరు రామలక్ష్మి.
రామలక్ష్మి. అబ్బో, ఏంటండి మరి పాతకాలం పేరు పెట్టారు, మోడర్న్ పేరు పెట్టకపోయారా?
కష్టమేనే ఏంటో. అది ఏం లేదు, అది మా అమ్మ పేరు, అందుకే పెట్టాను.
ఓహో, అమ్మ పేరు కాబట్టి అమ్మమ్మ పేరుని పెట్టారు అమ్మాయికి.
అవునవును.
అంటే మీకు కూడా మీ అమ్మమ్మ పేరు పెట్టారా?
ఇదేంటి ఇలా ఉన్నాడు? ఆహాహా, కాదు, నా పేరు మా అమ్మమ్మ పేరు కాదు.
కాదా? మీ పేరు ఏమన్నారు? కాంతమ్మ కదండి.
అవును.
అబ్బో, మీ పేరు కూడా బాగానే ఉందండి మంచిగా.
ఏంటో పేర్లు అడుగుతున్నారు, పెళ్లి సంబంధాలు అడుగుతున్నారు. మా అమ్మాయిలు పెళ్ళిళ్ళు కాకపోతే అయినా ఈయనకేమిటి? అబ్బో కష్టమేనే, మెల్లగా జారుకుంటేనే బాగుండు అనిపిస్తుంది.
కాంతమ్మ గారు, ఏమండి కాంతమ్మ గారు, అంటే ఏంటండి అలా అలా సైలెంట్ అయిపోయారండి మీరు?
చెప్పు అబ్బాయి.
భలేవారే మీరు.
ఏం లేదబ్బాయి, నాకు ఇంటి దగ్గర కొంచెం పని ఉంది, వెళ్దాం అనుకుంటున్నాను.
ఆ, ఆ. ఏ పనులు ఎప్పుడు ఉండి కాంతమ్మ గారు, కూర్చోండి మాట్లాడదాం. ఇంతకీ మీ పెద్దలోడు ఏం చేస్తాడండి?
మా పెద్దల్లుడు ఏదో చిన్న ప్రైవేట్ కంపెనీలో.
ఆంటీ గారు ఇంకో కాఫీ టీ అన్న కాఫీ అన్న తాగుతారా ఆంటీ గారు?
అయ్యో వద్దమ్మా, తాగాను కదా చాలు.
పర్లేదు, తెమ్మంటారా? పర్లేదు
ఏమొద్దు, నువ్వు కూడా కూర్చోమ్మా.
పర్లేదులేండి.
కాంతమ్మ గారు, ఇంతకీ పెద్దలుడు ఏం చేస్తారన్నారు?
ఏదో ప్రైవేట్ కంపెనీలో చిన్న జాబ్ చేస్తున్నాడండి.
ప్రైవేట్ కంపెనీలో పనిచేసే అబ్బాయికి మీ అమ్మాయిని ఇచ్చారా? ఓ, మా రెండో అండి?
అవునాయన. రెండో అల్లుడు స్కూల్లో పనిచేస్తాడు.
అదే మీ ఇంట్లో ఎవరో ఒకళ్ళు బ్యాంకులో పనిచేస్తారేమో.
అవునమ్మా,
నాకు ఇది లోన్ కావాలండి, మీరు ఎట్లయినా సరే ఇప్పించాలి.
అది మా పాపను అడగాలి, నాకు తెలీదు.
ఏముందండి, పక్క పక్కన ఆ మాత్రం చేసుకోండి. మీరు తరచుగా వస్తుంటారు, చాయ్లు కాఫీ తాగిపోతుంటారు. ఆ మాత్రం లోన్ ఇప్పించారా? ఒక 10 లక్షలు లోన్ అండి.
ఓ, తనకంటే మాధవి నయం.
కాంతమ్మ గారు ఏమంటారు? ఇంకా ఇంకేంటండి విషయాలు?
అదే లేదు నాయన, నేను ప్రయత్నం చూస్తాను, చెప్తాను.
తప్పకుండా అండి. మీరు నెక్స్ట్ టైం మా ఇంటికి వచ్చేటల్లా మీ అబ్బాయితో మాట్లాడి ఆ లోన్ వ్యవహారం ఏదో సెట్ చేయించండి.
ఓకే. అబ్బబ్బా, ఈ సూర్యంతో కట్టుకోవడం చాలా కష్టం. ఎన్ని ప్రశ్నలు వేస్తున్నాడో. సరే మరి నేను వెళ్ళొస్తాను.
అదే అండి కాంతమ్మ గారు, మరి అదే ఎప్పుడు వస్తారు అంటున్నా.
ఎప్పుడంటే ఒక 9-10 లక్షల గంటల తర్వాత వస్తాను.
ఏమండి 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 ఏమండి, ఎలా ఉంది?
సూపర్. ఇంకా మళ్ళీ ఇటు చూడను, ఇటు రాను ఇంకా.
లేకపోతే
అబ్బా, భలే రిలీఫ్ దొరికిందండి నాకు మీ వల్ల. Thank you so much.
ఇంకా రాదిగా, ఇంకోసారి రాదిగా, ఇంకోసారి మా ఇంటికే రాదు. ఎలా ఇస్తుంది చూడండి.